అనగనగా ఒక నక్క ఉండేదట. ఒకరోజు అది రైతు యొక్క ద్రాక్ష తోటలోకి ప్రవేశించింది. అక్కడ దానికి ఎత్తైన పందిళ్ళకు చక్కటి ద్రాక్షలు వేలాడుతూ కనబడ్డాయి. ఆ పండిన ద్రాక్షలను చూసిన నక్కకు నోరూరి ఎట్లాగైనా సరే ఆ పళ్ళను తినాలని నిర్ణయించుకుంది. మామూలుగా అయితే నక్కకు ఆ పళ్ళు అందవు. అందుకని అది తన ముందు కాళ్ళ మీద లేచి వాటిని అందుకోబోయింది. కానీ దానికి ద్రాక్ష పళ్ళు అందలేదు. ఆ పైన నక్క ఎగిరి అందుకోవాలని తెగ ఆరాటపడింది. ఎంత ఎగిరినా దానికి ఆయాసమే వచ్చింది కానీ ద్రాక్ష పళ్ళు మాత్రం అందలేదు. ఎగిరి ఎగిరి ఆయాసంతో ఇక ఎగరలేక విసుగు, చీచీ ద్రాక్ష పళ్ళు పుల్లగా ఉంటాయట, నేను తినడమేమిటి అని గొణుక్కుంటూ వెళ్ళిపోయింది. అలాగే ఎవరైనా ఏదో పొందాలని ప్రయత్నించి ఆశాభంగం చెందినప్పుడు అప్పటి వరకు దేనికోసం అయితే తీవ్ర ప్రయత్నం చేస్తారో దాన్ని చెత్తది, పనికిరానిది అని అన్నప్పుడు అందని ద్రాక్ష పళ్ళు పుల్లనా అని నలుగురు నవ్వుకుంటారు.